అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మంగళవారం సాయంత్రం నుంచి బుధవారం ఉదయం వరకు పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. మధ్య తెలంగాణ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు బుధ, గురువారాల్లో కురిసే అవకాశం ఉందని తెలంగాణ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నేడు ఉత్తర తెలంగాణ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, తూర్పు, మధ్య తెలంగాణ జిల్లాల్లో ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఈ క్రమంలోనే ఉమ్మడి కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. జనజీవనం అస్తవ్యస్తమైంది. బుధవారం ఉదయం నుంచి కురుస్తున్న జోరు వానకు పలుచోట్ల రహదారులు జలమయమయ్యాయి. రాజంపేట మండలం తలమడ్ల రైల్వే వంతెన కిందకు భారీగా వర్షపు నీరు వచ్చి చేరింది. ఈ వరదలో ఒక కారు ప్రమాదవశాత్తు చిక్కుకుపోయింది. ట్రాక్టర్ సాయంతో కారును బయటకు లాగే ప్రయత్నం చేస్తున్నారు. మంగళవారం సాయంత్రం నుంచి బుధవారం ఉదయం వరకు ఉమ్మడి కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో పలుచోట్ల వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. బిక్కనూరు మండలం రామేశ్వరపల్లి శివారులో నిజామాబాద్ హైదరాబాద్ మార్గంలో రైల్వే ట్రాక్ కింద వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో రైల్వే ట్రాక్ తీవ్రంగా దెబ్బతినింది. అంతేకాకుండా రైల్వే ట్రాక్ కూడా కొంతమేర కొట్టుకుపోయింది. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోనూ వర్షాలు దంచికొడుతున్నాయి. అనేక ప్రాంతాల్లో రహదారులు నీట మునిగిపోయాయి. రోడ్లు కొట్టుకుపోయి అధ్వానమైన పరిస్థితుల్లో కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే జిల్లా యంత్రాంగమంతా అప్రమత్తమయ్యారు. ఎల్లారెడ్డి, లింగంపేట్, నాగిరెడ్డిపేట, గంగాధరి మండలాల్లో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. ఈ వర్షం కారణంగా రోడ్లన్నీ జలమయమైపోయాయి. మరోవైపు వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ప్రజలెవరూ ఇళ్ల నుంచి బయటికి రావద్దని అధికారులు సూచించారు. వాగులు దాటే క్రమంలో అత్యుత్సాహం చూపించవద్దని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులు దాటే ప్రయత్నం చేయవద్దని అధికారులు సూచిస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి జిల్లా తిమ్మారెడ్డిపల్లిలోని కళ్యాణి వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. వాగుపై బొగ్గుగుడిసె సమీపంలో బ్రిడ్జి నిర్మాణ పనులు చేపడుతున్న ఆరుగురు కార్మికులు వరదలో చిక్కుకుపోయారు. డీసీఎంలో అమర్చిన వాటర్ ట్యాంక్ పైకి ఎక్కి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ వరద కారణంగా కామారెడ్డి, బిక్కునూరు సమీపంలో రైల్వే పట్టాలు కూడా తెగిపోయాయి. దీంతో రైళ్ల రాకపోకలకు కూడా అంతరాయం ఏర్పడింది.